హైదరాబాద్లో ఎలాంటి మాక్ డ్రిల్ నిర్వహించబోతున్నారు? మనతో మాట్లాడేందుకు FIRE DG Nagi Reddy గారు ఉన్నారు. ఈ మాక్ డ్రిల్ ఉద్దేశం ఏంటి? మాక్ డ్రిల్లో ఏమేమి యాక్టివిటీస్ ఉంటాయి?
హైదరాబాద్లో 4 ప్రాంతాల్లో ప్రధానంగా మాక్ డ్రిల్ చేస్తాము. సో అయితే హైదరాబాద్ విత్ ఇన్ ORR మొత్తంలో కూడా ప్రతి సెంటర్లో కూడా పోలీస్ కానీ తర్వాత ఫైర్ డిపార్ట్మెంటు, ఇండస్ట్రియల్ అలారమ్స్ మోగుతాయి 4 o'clockకి. మోగిన తర్వాత ప్రజలందరూ కూడా ఈ యొక్క ఎయిర్ రైడ్ అంటే ఏదైనా అటాక్ జరిగితే ఏ విధంగా ప్రికాషన్స్ తీసుకోవాలనే దాని ప్రకారం ఆల్రెడీ మనం ప్రెస్ నోట్లో ఇచ్చినాము. సో స్టడీ బిల్డింగ్లో కానీ సేఫ్ లొకేషన్లో వాళ్ళు తలదాచుకోవాలి. 14:30, 4:30కి మళ్ళీ అనదర్ సైరన్ వస్తుంది. అప్పుడు ఎవరి పనులు వాళ్ళు యథావిధిగా చేసుకోవచ్చు. ఈ మధ్యలో అటాక్ని సిమ్యులేట్ చేసేదానికోసము 4:15కి integrated command and control centre నుంచి 4 లొకేషన్స్ ఇస్తారు మనకి. ఆ 4 లొకేషన్స్లో కూడా fire department, police department, SDRF, తర్వాత NDRF, CISF వీళ్ళందరూ కూడా ఈ రెస్క్యూ ఆపరేషన్స్ని కండక్ట్ చేసేదానికి ఏ విధంగా చేయాలనే దాని మీద ఎక్సర్సైజ్ చేస్తారు. ప్రజలు కోఆపరేట్ చేయాల్సిందిగా కోరుతున్నాము. ఇందులో ఇది మొత్తం నేషన్ వైడ్గా జరుగుతున్నటువంటి ఎక్సర్సైజ్ మాత్రమే, మాక్ డ్రిల్ అంటే ఎక్సర్సైజ్ మాత్రమే. ప్రజలకి అవేర్నెస్ కలిగించే దానికోసము, సెన్సిటైజ్ చేసే దానికోసం ఈ ఎక్సర్సైజ్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అందరు దేశవ్యాప్తంగా చేస్తున్నారు. కాబట్టి ఇందులో ఎవరు కూడా భయపడనక్కర్లేదు. పోలీస్ అండ్ ఫైర్ డిపార్ట్మెంట్స్, మిగతా అడ్మినిస్ట్రేషన్ అందరికీ సహకరించి అందరూ కూడా ఇందులో పార్టిసిపేట్ చేయవలసిందిగా నేను కోరుతున్నాను.
సరే, 4 ప్లేసెస్లోనే మాక్ డ్రిల్ ఉంటుంది. సో రిమైనింగ్ ప్లేసెస్ అందరూ ఎవరి యాక్టివిటీస్ వాళ్ళు చేసుకోవచ్చా ఎట్లా?
ఎస్, మిగతా ప్లేస్లలో 4 గంటల నుంచి 4:30 వరకు వాళ్ళు ప్రికాషన్స్ తీసుకోవాలి. తర్వాత ఏ ప్లేసెస్ అయితే మనం యాక్చువల్ ఎక్సర్సైజ్, ఫుల్ ఎక్సర్సైజ్ అవుతున్నాయో ఆ ఎక్సర్సైజ్ అయిపోయే వరకు వాళ్ళని కోఆపరేట్ చేయవలసిందిగా మేము కోరుతున్నాం.
సో ఫర్దర్గా ఎప్పుడైనా వార్ వచ్చేటువంటి సందర్భాల్లో ముందస్తు చర్యలో భాగంగా కేంద్రం ఇచ్చేటువంటి ఈ ఆదేశాలను అన్ని రాష్ట్రాలు కూడా పాటిస్తున్నాయి. జర్నలిస్ట్ అంజీతో ప్రణీత, TV9 Hyderabad నుండి.